వెల్కమ్ టు న్యూస్ డైవర్షన్ కోసమే జమిలి ఎన్నికలు సిపిఐ నారాయణ దేశంలో జమిలి ఎన్నికలు సాధ్యం కావు రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన పద్దెనిమిది వేల పేజీల నివేదికలో ఏముందో బయట పెట్టండి అఖిల పక్ష సమావేశం పెట్టకుండా ఎవరితోనూ చర్చించకుండా కేవలం కేబినెట్ లో పెట్టి ఆమోదించి వారిపై ఉన్న వ్యతిరేకతను మళ్లించడం కోసమే వన్ స్టేషన్ వన్ ఎలక్షన్ వన్ లీడర్ అంటూ ఒక ప్రమాదకర సిద్ధాంతాన్ని బీజేపీ తెర మీదకు తెస్తుంది అని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ దాదాపు పద్దెనిమిది వేల ప్రజలు ఉన్నాయి దాని నుంచి దృష్టి తెలియదు అన్ని పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టడం లేదు వాళ్ళ పాటు కేబినెట్ లో పెట్టి చేయడం అంటే కేవలం డ్రైవర్ చెప్పడానికి కాదు అది సాధ్యం కాదు ఎందుకంటే టూ థర్స్ మెజారిటీ వాళ్ళకి కావాలి ఈ వన్ ఎలక్షన్ వన్ నేషన్ వన్ లీడర్ అనే ఒక ప్రమాదకరమైన సిద్ధాంతాన్ని మొదలుపెట్టి మోడీ గవర్నమెంట్ చూసి చేస్తూ ఉంది ఒకవేళ మొత్తం వ్యతిరేకత పెరుగుతూ ఉంది ఈ వంద రోజుల్లో నువ్వేం ఏం ఉన్న దానిపైన విమర్శ పెరుగుతా ఉంది ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన విమర్శలు జరుగుతూ ఉన్నాయి ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం మోడీ గత మోడీని మార్చాలని వారేజ్ ఒక తీవ్ర ప్రయత్నం చేస్తాం వార్తలు వస్తున్నాయి ప్రైమ్ మినిస్టర్ స్థిమితంగా ఉంటాడో తెలియదు రెండో వైఫల్యాలకు జమిన ఎన్నికలు ప్రాముఖ్యత ఉంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఇంకా మళ్ళీ హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి మహారాష్ట్ర ఎన్నికలు ప్రిపేర్ అవుతున్నారు దీన్ని బట్టి ఏమైనా ఏం చేస్తారు అంటేప్పుడు కేవలం ఇష్యూని డైవర్ట్ చేసి వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక సమస్య పక్కదారి మారడడానికి ఇది ఒక జిమ్మిక్ గానే ఈ వన్ ఎలక్షన్ నుంచి పెడుతున్నారు నేను సిపిఐగా మేము ఇది ఫెడరల్ స్టేట్ ఇది ఫెడరల్ కంటే సాధ్యం కాదు ఎలక్షన్ కమిషన్ అనేక మార్పులు రావాల్సి వస్తుంది అందువల్ల one election, one nation, one uh, leader. This is ultimately the same. Modi is leader in the first discussion.